మంగళగిరిలోని శ్రీ గంగా భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే ఆదివారం నాడు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్టు ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతోంది. ఈ క్రమంలో ఆగస్టు పదకొండవ తేదీ ఆదివారం మధ్యాహ్నం శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ చైర్మన్ పందేటి సాంబశివరావు ట్రస్టు ప్రతినిధుల ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ సందర్భంగా అర్చక పర్యవేక్షకులు తెలిదేవర శ్యామసుందర శాస్త్రి పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
వారి దేవస్థానంలో ఈరోజు ది పదకొండు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున ఆదివారం నాడు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సంఘ సర్వసభ్యుల చేత అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది. ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే ఆదివారం నాడు జరుగుతుంది. కాబట్టి కిందటి ఆదివారం అవ- అవరాంతరం వల్ల కాస్త ఇబ్బంది వల్ల ఈ వారం పెట్టవలసి జరుగుతుంది. ఈ మహత్తర కార్యక్రమానికి భక్తుల యొక్క సహకారంతో దీనికి అధ్యక్షత వహించిన శ్రీ పందేటి సాంబశివరావు గారు మరియు కాశీ అన్నపూర్ణేశ్వరి సంఘ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో ఈ మహత్తర కార్యక్రమాన్ని వందలాది మంది భక్తులకి లేదనకుండా అందరికీ సంతృప్తిగా షట్రసాదులతో కాశీ అన్నపూర్ణాదేవి యొక్క ప్రసాదము ప్రతి మాసాన జరుగుతుందని భక్తులు తెలియజేస్తున్నాము. ఈ మహత్తర కార్యక్రమానికి ప్రతి వంతుగా ఎవరైతే ఒక్క రూపాయి ఇచ్చినా ఎంత ఇచ్చినా గానీ కేవలం భగవంతుని కైంకర్యానికి అన్నదానానికి మాత్రమే జరుగుతుందని నిస్వార్థంతో ఫలాపేక్ష లేకుండా శ్రీ కాశీ అన్నపూర్ణ శైవి సంఘ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు అందరికీ శుభదాయకంగా ఉండాలని, ఈ ప్రసాదమును అందరూ స్వీకరించాలని శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సంఘ సభ్యుల యొక్క మనవి. ఓం నమః శివాయ. అందరూ చెప్పండి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యార్థం భిక్షాం దేహి చ పార్వతీ మాతా చ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవ శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. బోలో శంకర మహారాజ్ కీ జై. బోలో కాశీ అన్నపూర్ణేశ్వరి సంఘ సభ్యులకి జై.
ఈ రోజు నిర్వహించిన అన్న ప్రసాద వితరణ కార్యక్రమంలో శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా trust chairman Pandeti Sambasivarao, the Mangalagiri walkers welfare association అధ్యక్షుడు పుప్పాల కోటేశ్వరరావు అలియాస్ చక్కలపేటి కోటేశ్వరరావు, ట్రస్టు ప్రతినిధులు కర్ణాటి శివసత్యనారాయణ, గగ్గా శ్రీనివాసరావు, జూట్రు ఏడుకొండలు, అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి, నాగరాజు, వాసు, గాయత్రి పరివార్ ప్రతినిధి పేర్ల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా స్థానిక మీడియాతో ట్రస్టు ప్రతినిధులు మాట్లాడుతూ భక్తుల సహకారంతో ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే ఆదివారం నాడు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నామని చెప్పారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సన్నిధన శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ తరపున భక్తులకి భక్తుల సహకారంతో ఈ కార్యక్రమం నాలుగు బై ఐదో మాసం వచ్చింది. భక్తులు బాగా వచ్చి స్పందిస్తున్నారు. ఈ కార్యక్రమం దిగ్విజయం జరగాలని ఈ పురపాలక సంఘానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నాం.
శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర. అందరికీ నమస్కారం అండి. మన మంగళగిరిలో వేంచేసి ఉన్నటువంటి శివాలయం నందు శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో పందేటి సాంబశివరావు గారు చైర్మన్గా ఉన్నారు. వారందరి ఆధ్వ వారి ఆధ్వర్యంలో మేము గత కొన్ని నెలలుగా సంవత్సరాలుగా ఈ యొక్క అమావాస్య తర్వాత వచ్చే ఆదివారం అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నాం. సుమారుగా ఒక మూడు వేల మంది వరకు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. రాజకీయాలకు తావు లేకుండా, కుల మతాలకు తావు లేకుండా అన్ని వర్గాల వారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి వారి వంతు వారు సహకరిస్తూ ఉన్నారు. సహాయ సహకారాల తోడ్పాటుతోనే అందరము కలిసి భక్తులు, అదేవిధంగా మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి ఎప్పుడూ తమ వంతు సహాయ సహకారాలు అందిస్తూనే ఉన్నారు. ఇటువంటి ఒక మహత్తరమైన కార్యక్రమాన్ని మా ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుపుకోవడం, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి భక్తులందరూ ఇక్కడికి రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఆ పరమశివుని ఆశీస్సులు మాపైన, భక్తులపైన, మన మంగళగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి నెల కూడా ఈ కార్యక్రమం ఇదే విధంగా దిగ్విజయంగా కొనసాగాలని, మీ అందరి సహాయ సహకారాలు కావాలని, మీడియా మిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా మాకు తోడుగా ఉన్నాయి. వారందరూ కూడా మా కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా వాళ్ళు కవరేజ్ చేస్తూనే ఉన్నారు. ఇటువంటి ఒక మంచి కార్యక్రమం నడుపుకునే ఒక సదా అవకాశం ఆ భగవంతుడు మాకు ఎల్లప్పుడూ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా భక్తులందరికీ కూడా ఆ పరమశివుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శివాయ. శ్రీ గంగా భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు ప్రతి నెల అమావాస్య తర్వాత వచ్చే ఆదివారం శ్రీ కాశీ అన్నపూర్ణేశ్వరి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో గొప్ప అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ఈ శివాలయము ఎంతో విశిష్ట గలది. రెండు వైష్ణవ ఆలయాల మధ్య ఈ శివాలయము మన రాష్ట్రంలో ఎంతో గొప్పగా ఉన్నది. ఈ శివాలయంలో ఇంత ఘనంగా అన్నదాన కార్యక్రమం జరుగుతాం. మంగళగిరి పట్టణ ప్రజల సహాయ సహకారంతో ఈ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఓం నమః శివాయ.